నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మూడు రాజ్యసభ స్థానాలకి నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థులు ఏకగ్రీవం కానున్న ముగ్గురు సభ్యులు రాష్ట్ర అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తామని వెల్లడి. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా? పంట నష్టపోయిన రైతులకి పరిహారం ఎప్పుడు ఇస్తారు? ఎమ్మెల్సీ బొత్స సూటి ప్రశ్నలు. అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ ఈ నెల పదమూడున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, పోస్టర్లని విడుదల చేసిన పార్టీ నేతలు. రాష్ట్రంలో మూడు రాజ్యసభ స్థానాలకి కూటమి అభ్యర్థుల నామినేషన్లు దాఖలు చేశారు. టీడీపీ తరపున బీదా మస్తాన్రావు, సానా సతీష్, బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య నామినేషన్లు వేశారు. కార్యక్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు, పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడారు. రాష్ట్రాభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని చెప్పారు. తమకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రాభివృద్ధికి చంద్రబాబు చేస్తున్న కృషికి తాము కూడా తోడ్పాటునవుతామని చెప్పారు. మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో గత ఐదేళ్లు దుర్మార్గ పాలన సాగిందని అన్నారు. చంద్రబాబు నాయకత్వంలో ప్రస్తుతం వ్యవస్థలన్నింటినీ గాడిలో పెడుతున్నామని చెప్పారు. అదేవిధంగా రాజ్యసభ ఎన్నికలకి నామినేషన్లు దాఖలు చేసేందుకు మంగళవారమే చివరి రోజు. రాజ్యసభ సభ్యులుగా కృష్ణయ్య, మస్తాన్రావు, సతీష్ ఎన్నిక లాంఛనమే.
ప్రయోజనాల గురించి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రాష్ట్రాలన్నీ బలంగా ఉన్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన తర్వాత చంద్రబాబు నాయకత్వంలో ఒక స్థాయికి తీసుకొచ్చాం. మళ్ళీ దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాలు ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించి వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేశాడు. ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నాశనం చేశాడు.
నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పడవలో నడపడానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ మా అందరూ కూడా ఢిల్లీ స్థాయిలో రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాలన్నింటిని కూడా మేము మా వంతుగా రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి సహకరించడానికి అవకాశం లభించినందుకు సంతోషిస్తూ, మా జాతీయ అధ్యక్షుల వారు ఈరోజు నేను మధ్యలో ఒక రెండున్నర సంవత్సరం పాటు కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ మారాల్సినటువంటి పరిస్థితి. కానీ నా ఈ తెలుగుదేశం పార్టీ నలభై రెండు సంవత్సరాల చరిత్రలో ముప్పై తొమ్మిది
సంఘం మీద ఉద్యమాలు చేస్తున్నా. వచ్చి నువ్వు రాజకీయాలకు రా, తెలుగుదేశం పార్టీ నుంచి తెలంగాణ ముఖ్యమంత్రి అని మిమ్మల్ని అనౌన్స్ చేస్తామని తీసుకొచ్చి ఎల్బీ నగర్ నుంచి పోటీ చేయించాడు.
కొంచెం అన్న కొంచెం జరగండి. కొంచెం.
పూర్తి అధికారంలో రాకపోవడం వల్ల చేయలేకపోయాడు. ఆ తర్వాత ఎమ్మెల్యేగా కొనసాగించారు. ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి రాజ్యసభ ఇచ్చాడు. రెండేళ్ళు రాజ్యసభగా పనిచేశాడు. ఆ తర్వాత ఇప్పుడు నేను రాజీనామా చేశాను. రాజీనామా చేయడానికి కూడా కారణాలు చెప్పాలి. రాజీనామా నేను రెండేళ్ళు ఉన్నా, అక్కడ ఎక్కువ నాకు పార్లమెంట్లో మాట్లాడడానికి అవకాశాలు రాలేదు. జీరో వాళ్ళు ఇవ్వడం లేదు, క్వశ్చన్ అవర్లు ఇవ్వడం లేదు. బడ్జెట్ దాని మీద మాట్లాడడానికి మాట్లాడడానికి వచ్చిన ప్రతిసారి బీసీల గురించే మాట్లాడినా. బీసీల సమస్యలు చాలా ఉన్నాయి, ఆ సమస్యల గురించి మాట్లాడాను. ఇంకా అవకాశాలు రావడం లేదు. ఇప్పుడు ఈ వేదిక ద్వారా నేను ఇంకా నాలుగేళ్ళు ఆ పార్లమెంటుకు పోవడం, అటెండ్.
ఏపీలో అసలు ప్రభుత్వం ఉందా? పంట నష్టపోయిన రైతులకి ఎప్పుడు పరిహారం అందిస్తారంటూ వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. కాకినాడలో ఉమ్మడి గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ సమీక్ష సమావేశం నిర్వహించారు. మాజీ మంత్రులు కురసాల కన్నబాబు, దాడిశెట్టి రాజా, వైఎస్ఆర్సీపీ నేత ముద్రగడ పద్మనాభం, మాజీ ఎంపీలు వంగ గీత, చింత అనురాధ హాజరయ్యారు. ఈ సందర్భంగా బొత్స మాట్లాడారు. విద్యార్థులు, రైతులు విద్యుత్ బిల్లులు పెంపుపై పోరాటం చేయాలని వైఎస్ జగన్ పిలుపునిచ్చారు. ప్రజల తరపున గొంతెత్తాలి, ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి, ధాన్యానికి మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. ఈ నెల పదమూడున రైతు సమస్యలపై కలెక్టర్కి వినతి పత్రాలు ఇస్తామని తెలిపారు. ఈ నెల ఇరవై ఏడున విద్యుత్ బిల్లుల పెంపుపై ఉద్యమిస్తాం, జనవరిలో ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఉద్యమిస్తామని బొత్స తెలిపారు.
పెడుతుందో దాని మీద నిరసనగా ఓ మూడు కార్యక్రమాలు చేద్దామని రైతులకు వచ్చే మరి ఆసరాగా మేము ఇరవై వేల రూపాయలు మేము వాళ్ళందరికీ చేతికి ఇస్తామని చెప్పారు. సో పెట్టుబడి సాయం ఇవ్వట్లేదు, దాంతోపాటు గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు, మళ్ళీ పైపెచ్చు ఇన్సూరెన్స్ కూడా వారి మీద భారం తీసుకొస్తున్నారు. ఇది పదమూడో తారీఖు నాడు కాకినాడ జిల్లాలో, అలాగే అమలాపురం జిల్లాలో, అలాగే రాజమండ్రి జిల్లాలో ఉన్న అందరూ అందరూ పెద్దలు, కార్యకర్తలు, రైతులు అందరూ కలిసి కలెక్టర్కి వచ్చి వినతిపత్రం ఇవ్వాలని మరి నిర్ణయించాం. ఎన్నికల ముందు వచ్చి కరెంటు ఛార్జీలు మేము పెంచాం, నాణ్యమైన కరెంటు ఇస్తాము, ఒక పైసా భారం పండేయము, ఇంకా అవసరమైతే తగ్గిస్తామని చెప్పి మరి మోసపూరితమైన మాటలు చెప్పారు తెలుగుదేశం పార్టీ పెద్దలు. ఆ తెలుగుదేశం పార్టీతో పాటు కూటమి పెద్దలు అందరూ కూడా. ఇవాళ ట్రూప్ ఛార్జీలని సుమారు పదిహేను వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలని మరి వినియోగదారుల మీద ప్రతి ఒక్కరి మీద ఒక యూనిట్కి రూపాయల బదులు చొప్పున వాళ్ళ మీద వచ్చి భారం మోపిన పరిస్థితి. ఏదైతే ఈ పదిహేను వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఉందో ఇది ప్రభుత్వమే డిస్కామ్లు చెల్లించాలి, ప్రభుత్వం ఈ భారాన్ని మోయాలి, ఈ తీసుకోవాలి అని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి దీనికి కూడా మరి కలెక్టర్ గారికి రికమెండేషన్ వినియోగదారులు అందరితో కలిసి వెళ్ళి ఇరవై ఏడవ తారీఖు ఇవ్వాలని నిర్ణయించుకోండి. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక కోట కానీ పూర్తయితే చదువుకున్న విద్యార్థుల తాలూకా ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చేది. వెంటనే రెండో కోట వచ్చిన లోపల ఆ కోట తాలూకా డబ్బులు రిలీజ్ చేసేవారు. కానీ ఇప్పుడు మూడు త్రైమాసికాలు అయిపోయాయి, అయినా సరే ఇవ్వట్లేదు. కాబట్టి మూడో తేదీ లోపల ఈ ఫీజు రింబర్స్మెంట్ విద్యార్థులకి చెల్లించాలి, చెల్లించి తీరాలి. లేకపోతే దాని మీద మూడో తారీఖు నాడు మళ్ళీ దాని మీద ఒత్తిడి చేయడానికి మళ్ళీ కలెక్టర్కి వచ్చి దాని మీద వినతి పత్రాలు ఇవ్వాలనేది నిర్ణయించు. ఏదైనా ఒక ఇంట్లో ఒక ఎలక పెడితే ఏం చేస్తాము? ఎలకను వచ్చి బోన్ పెట్టి పట్టుకుంటాం. కానీ ఇల్లు తగలబెట్టింది కదా, ఎవరు తగలబెడతారు? ఆలోచన లేనివాడు, అసమర్థుడు ఆ పని చేస్తాడు. ఆలోచన ఉన్నవాడు, సమర్థత ఉన్నవాడు ఒక బోన్ పెట్టి ఆ ఎలకను పట్టుకుంటాడు. ఇప్పుడు ఇక్కడ ఎలాగుందంటే ఇల్లు తగలబెట్టేసి ఉంటే ఏమవుతుంది ప్రభుత్వం?
అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ నినాదంతో ఈ నెల పదమూడో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత అంబటి రాంబాబు తెలిపారు. ఈ నిరసన కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, ఎమ్మెల్సీలు లీలారెడ్డి, రుహల్లా తదితరులతో కలిసి అంబటి ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అంబటి మాట్లాడారు. వరి రైతుల్ని ఆదుకోవాలనేది మా నినాదం. రాష్ట్రంలో వరి వేసిన రైతుల పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని చెప్పారు. ఈ ఏడాది అకాల వర్షాలతో రైతులు చాలా నష్టపోయారు. ధాన్యం దిగుబడి తగ్గిపోయింది. రైతులకి కనీస మద్దతు ధర దక్కటం లేదని చెప్పారు.
కార్యక్రమం ఇది. రైతులు పోస్టులు అందరూ చూడవలసిందిగా కోరుతున్నాను. పదమూడవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల హెడ్ క్వార్టర్స్ లో అన్నదాతకు అండగా వైఎస్ఆర్సిపి అనే నినాదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే వరి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేటటువంటి మొదటి కార్యక్రమం. ఎందుకు ఆదుకోవాలి అంటే ఇవాళ రాష్ట్రంలో రైతుల పరిస్థితి, ముఖ్యంగా వరి పంట వేసినటువంటి రైతుల పరిస్థితి అతి దారుణంగా ఉంది.
ఉదయమే నేను మంగళగిరి నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాలు వెళ్ళి, చిర్రావూరు, గుండిమెడ గ్రామాలు వెళ్ళి అక్కడ రాసులుగా పోసినటువంటి ధాన్యాన్ని చూసి అక్కడ రైతులతో మాట్లాడి వారి ఆవేదన తెలుసుకుని ఈరోజు నేను మాట్లాడుతున్నాను. ఈ సంవత్సరం అకాల వర్షాలు అనేక సందర్భాల్లో వచ్చాయి, వాయుగుండాలు వచ్చాయి. అకాల వర్షాల వలన వరి రైతులు చాలా ఇబ్బంది పడటమే కాకుండా పంట దిగుబడి కూడా చాలా విపరీతంగా తగ్గిపోయింది. కొన్ని చోట్లయితే ఇరవై, ఇరవై ఐదు, ముప్పై లోపు మాత్రమే ధాన్యం ఉత్పత్తి జరిగింది. ఉత్పత్తి పంట సరిగా లేక రైతులు ఇబ్బంది పడుతున్న ఈ దశలో చివరికి గిట్టుబాటు ధర కూడా రానటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితిని వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కలగజేసిందని సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. నేను వెళ్ళిన చోట చెప్పారు, రెండు రోజుల క్రితమో మూడు రోజుల క్రితమో మన జిల్లాకు చెందినటువంటి మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు రైతుల దగ్గరికి వెళ్ళారని, ఆ రైతులు రాసు రాసులు చూసి అడిగితే వారు తమ బాధలు చెప్తే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మీరు ప్రభుత్వమే కొంటుంది, ప్రతి గింజ కూడా ప్రభుత్వమే కొంటుంది, గిట్టుబాటు ధర ఇచ్చి కొంటుంది, బ్రోకర్లకు మీరు అమ్మవద్దు అని చెప్పటమే కాకుండా జస్ట్ ఫోన్లో హలో అని పెట్టండి, మీ రైతు సమస్య పెట్టండి, నేను తక్షణమే తేల్చేస్తాను, మీకు సహాయంగా ఉంటానని హామీ ఇచ్చిన.
మన భూమికి సంబంధించి మనకు హక్కు కలిగి ఉండాలంటే తప్పనిసరిగా డాక్యుమెంట్లు సక్రమంగా ఉండాలని మండల తహసీల్దార్ కూచిపూడి నెహ్రూ బాబు పేర్కొన్నారు. అమృతలూరు మండల పరిధిలోని తురుమెల్ల గ్రామంలో గ్రామ సచివాలయంలో మంగళవారం రెవెన్యూ సదస్సుని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ నెహ్రూ బాబు మీడియాతో మాట్లాడారు.
మీ భూమి మీ హక్కు అంటే రెవెన్యూ సదస్సులు అంటే ఏంటి? రెవెన్యూకి సంబంధించినవి, అంటే భూములకు సంబంధించినవి. మీ భూమి మీ హక్కు అంటే మన భూమి మన హక్కు కలిగి ఉంటుంది. మన భూమి అంటే ఎప్పుడు ఉంటుంది అంటే అతనికి దస్తావేజులు ఉండాలి, అలాగే మన యొక్క వెబ్లాండ్లో అతని పేరు ఉండాలి, మరియు భూమి మీద అతను ఉండాలి. అప్పుడు మాత్రమే ఎటువంటి భూ సమస్య ఉండదు. కానీ దస్తావేజ్ ఉంది, భూమి మీద లేదు, ఆన్లైన్లో ఎక్కలేదు, కాబట్టి సమస్య ఉన్నట్లే. భూమి మీద ఎవరో వస్తారు, లేదంటే ఆన్లైన్లో వేరే వాళ్ళ పేరు ఉంటుంది, డాక్యుమెంట్ ఉంది అతనికి, వేరే వ్యక్తికి, నాకు నా భూమి చూపించమంటారు. నువ్వు భూమిని కొనుక్కున్న తర్వాత ఏం చేయాలి? భూమి మీదకి రావాలి, వ్యవసాయం చేయాలి. అందువల్ల ఇటువంటి సమస్యలు ఏర్పడతాయి. అయితే మనకి ముఖ్యంగా మనది అంత డ్రై ప్రాంతం కాబట్టి అందరూ కూడా వ్యవసాయము వరి వేస్తారు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అదే వెట్ట ప్రాంతం కాబట్టి డ్రై ప్రాంతంకి వెళ్ళి వెళ్ళినట్లయితే ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పంటలు పూర్తిగా వేయరు. సర్వే చేసుకుంటే మనకు తెలుస్తుంది అసలు మనం ఆ భూమి మీద ఉన్నామా, మన డాక్యుమెంట్ ప్రకారం ఉన్నామా, లేదంటే పక్కన భూమి మీద ఉన్నామా అదే చూసుకోవాలి. కొంచెం జాయింట్ ఉంటారు. ఆ జాయింట్ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఇద్దరులో ముగ్గురు ఉంటే జాయింట్ గా ఒక వ్యక్తి వస్తాడు, లేదంటే ఒకే నెంబర్లో పది మంది రైతులు ఉంటారు, లేదా నలుగురు రైతులు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎవరో ఒకరిలో ఒకే గట్టు కాబట్టి అది చిన్న చిన్న మధ్యలో గట్లు వేసుకున్నా కూడా అదంతా కూడా ఒక సర్వే నెంబర్లో ఒక ఐదు ఎకరాలు ఏడు ఎనిమిది ఎకరాలు ఉంటుంది. అందులో ఒక నలుగురు ఐదు రైతులు ఉంటారు. ఆ రైతులకు అందరూ కూడా ఒకే సర్వే నెంబర్ ఉంటుంది. మేము పాస్బుక్ ఇచ్చేటప్పుడు కొన్నిటిని మోషనల్ సబ్డివిజన్ చేసి ఇస్తూ ఉంటాం, కానీ ఎంజాయ్మెంట్ అనేది మీరే జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అయితే మనకి సమస్య అనేవి చాలా తక్కువగా ఉంటాయి ఇక్కడ. అయితే రెండు సెంట్లు మూడు సెంట్లు తగ్గినప్పుడు మీరు జాగ్రత్తగా వచ్చి మీ రికార్డులను చూసుకుని, మీరు ఎంజాయ్మెంట్ ఉన్నారో లేదో చూసుకుని, వెరిఫై చేసుకుని, సర్వే చేయించుకుని మీ భూమిని మీరు పక్కాగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి రైతు మీద ఉంటుంది. మీ భూమి మీ హక్కు అంటున్నాము కాబట్టి మనం హక్కు కలిగి ఉండాలంటే ఖచ్చితంగా డాక్యుమెంట్ ఉండాలి, వెబ్లాండ్లో మీ పేరు కలిగి ఉండాలి, మరియు ఎంజాయ్మెంట్లో ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు హక్కు ఉన్నట్లు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇది గమనించండి. అలాగే ఇటువంటి రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకుంది. మేము మీ గ్రామం వచ్చేసి పెడుతున్నాం. అదే మేము మా దగ్గరికి మండల స్థాయికి వచ్చినప్పుడు మాకు వివిధ పనులు ఉంటవి. కలెక్టర్ గారు మీటింగ్ ఉండొచ్చు, లేదంటే వేరే ఫీల్డ్కి వెళ్ళి ఉండొచ్చు. మీరు వస్తారు రెండు సార్లు మూడు సార్లు వస్తారు, తిరిగి వెళ్తూ ఉంటారు. మేము వచ్చినప్పుడల్లా ఎంఆర్ఓ గారు లేరంటే లేదంటే ఉంటారు. కానీ మీ గ్రామమే వస్తున్నాం. మీ గ్రామం వచ్చినప్పుడు దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరచుకుంటున్నాము. కాబట్టి ఈ యొక్క మీ భూమి మీ హక్కు ఈ మన డిసెంబర్ ఆరో తారీఖున స్టార్ట్ అయింది. వచ్చే నెల ఎనిమిదో తారీఖు వరకు ఈ యొక్క రెవెన్యూ సంస్థలు ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు సద్వినియోగం చేసుకోమని కోరుకుంటున్నాను.
కలుషితమైన నేటి రాజకీయ తరానికి కీర్తిశేషులు వేమూరు మాజీ ఎమ్మెల్యే కొడాలి వీరయ్య స్ఫూర్తిదాయకమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. అమృతలూరు మండల పరిధిలో మోపర్రు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మంగళవారం కొడాలి వీరయ్య ఇరవై నాలుగో వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కొడాలి వీరయ్య వర్ధంతిని పురస్కరించుకుని అమృతలూరు మండల పరిధిలోని మోపర్రు, ఇంటూరు పీహెచ్సీలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకి మైనేని రత్నప్రసాద్ ఆర్థిక సహకారంతో నూతన వస్త్రాలు పంపిణీ చేశారు.
వచ్చాము ఆయన మీద ప్రభుత్వం వచ్చింది.
రావయ్యా నాగయ్య, మీ అమ్మ ఆడాడదు మీకు. సుబ్బారావు సుబ్బారావు
జోహార్ కొలా వేణు గారు, జోహార్ కొలా వేణు గారు, జోహార్ కొలా వేణు గారు.
ఇదిగో విడుపులు విడుపులు చిన్న డాక్టర్ సతీష్ ముందు ఆయన పెద్ద ఆయన సీనియర్ సన్మానిద్దామా?
ఆ.
అబ్బాయి హ్యాండ్ రా పెద్ద రా ఫోటో చూడు.
సరే వెళ్ళు.
ప్రసాద్ ప్రసాద్ ఏం పెద్ద దండి దండ.
ఏ పెద్ద అలా మా ఎగలే.
మాధవ ఒరే రా. కొడాలి వీరయ్య గారి ఇరవై నాలుగో వర్ధంతి ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ పెడతానికి ప్రధాన కారణం, ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ హాస్పిటల్ ప్రభుత్వం నుంచి తెచ్చుకొచ్చింది కొడాలి వీరయ్య గారు, ఈ గ్రామస్తుడు. మరి అట్లాగే మరి ఆయన పేదల డాక్టర్. ఆ రోజుల్లో మరి ఇప్పుడు అరవై అరవై డెబ్బై సంవత్సరాలు మరి వామనుంటపాలెం కానీ మోపర్ కానీ తిరుమల కానీ గ్రామాల్లో ఉన్నవారు మరి దరిదాపుగా ఆయన హాస్పిటల్లోనే జన్మించుంటారు. అట్లాగే ఆయన మూడు నాలుగు గొప్పతనాలు చెప్పుకోవాలి. మంచి ప్రాణ స్నేహితులు ఇద్దరు, ఏ ఇంకా ప్రత్యేకంగా మరి రామబ్రహ్మం గారు వారి కుటుంబం, అంతకుముందు నాకు తెలియదు కల్లూరు చంద్రమౌళి గారు ఉన్నారని, అట్లా వాళ్ళు కూడా ఈ గ్రామంలో మరి కార్యక్రమాలు చేయటానికి ప్రధాన కారకులు. ఈ మన రాష్ట్రంలో జన్మభూమి అనేది ముందుగా ప్రవేశపెట్టింది గుత్తికొండ రవీంద్రనాథ్ గారు, మరి డాక్టర్ గారు వీరయ్య గారు కలిసి ఆ రోజున మహానాడులో చెప్తే, ఏమంటే మేము ఇంత డబ్బులు ఇస్తాం, మరి ఎన్ఆర్ఐలను కానీ ఇంకోళ్ళం కానీ దాన్ని పెట్టి గ్రామాల్లో చేయొచ్చు అంటే అప్పుడు ఆ ఉద్దేశాన్ని బయటకు తీసుకొచ్చింది కూడా మరి రవీంద్ర గారి ద్వారా మరి డాక్టర్ కొడాలి వీరయ్య గారు. ఇట్లా వీరయ్య గారి గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంటాయి. మరి తనకి తదుపరి మరి నేను అనేవాడిని, అదేంటండి మీ తోటి డాక్టర్ గారికి బాగా వస్తుంది, మీకు లేదంటే నేను కాస్త రాజకీయాల్లో తిరుగుతున్నా కదా, మరి మనకు కొంచెం అయిపోతుంటే పిల్లల పెళ్ళిళ్ళు కానీ అని చెప్పాడు. అంటే ఆయన ఎప్పుడూ బాధపడేవాడు కాదు. మరి అటువంటి మహానుభావులు మరి ఆయన కొడాలి వీరయ్య గారు. మరి వాస్తవంగా ఏదన్నా ఒక చిన్న పదవి వస్తేనే మనం మరి చాలా గర్వంగా ఉంటాం. ఆయనను తప్పును తప్పు అనేవాడు, మొహమాటం లేకుండా ఎవరేమనుకున్నా సరే ఆయన దృష్టిలో తప్పు అంటే తప్పు. మరి ఆ ఉద్దేశంతోనే ఈ రోజు ఈ పిహెచ్సిలో మరి చిన్న ఉద్యోగులు, ఆశా వర్కర్లు, మరి వాళ్ళందరికీ కూడా చిన్న అతి తక్కువ జీతం, మరి వాళ్ళకి మరి కరోనాలో కూడా రెండు సార్లు రెండు సంవత్సరాలు బట్టలు ఇచ్చాం. మరి వాళ్ళు చేసే సేవలకి మరి మేము వీరయ్య గారి పేరు మీదుగా ఈ రోజు బట్టలు ఇవ్వాలి అని ఆశా వర్కర్ల మోపర్రు పిఎస్సి, ఇంటూరు పిఎస్సి పరిధిలోని అన్ని గ్రామాల వారికి మరి నూతన వస్త్రాలుతో వాళ్ళని గౌరవించాలనే ఉద్దేశంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికి కూడా కృతజ్ఞతలు. అటు ఒకరు రండమ్మా, అటు ఒకరు రండమ్మా. ఆశా వర్కర్
ఒకసారి ఇటు చూడమ్మా.
శ్రీనివాస్ రెడ్డి పట్టుకో. సాయిబాబా.
కాయ రెండు కాయ
ఒక్కొక్కటి మేడం గారు
డాక్టర్ గారు ఏంటి డాక్టర్ గారు ఇస్తారు. అమ్మాయి ఎవరున్నారమ్మా?
కొంతమంది అటువంటి అమ్మా, రండి అమ్మా.
లెక్క చూసుకో, నీకు ఇచ్చేసేస్తాను.
నాగార్జున సాగర్ ప్రాజెక్టు శంకుస్థాపన దినోత్సవాన్ని మంగళవారం విజయపురి సౌత్ లో ఘనంగా నిర్వహించారు. ముందుగా నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమంలో S I Sheikh Mohammed Shafi, C R P F C I Khaleel, T D P అధ్యక్షులు బొల్ల వెంకటేశ్వర్లు, ఏఈలు వెంకట సుబ్బయ్య, హిమబిందు, అనిత, శ్రీ భారతి, సోమాల నాయకు, మైలపల్లి అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
సో ఈ ఫంక్షన్కి వచ్చిన అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. Thank you. బాబు జరిగి ఈ ఇప్పుడు ఈ రోజుకి అరవై సంవ అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేస్తున్నారు. డెబ్బై సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఇది బహుళార్థక సాధక ప్రాజెక్టు, అంటే మల్టీపర్పస్ ప్రాజెక్ట్. మనకి సాగునీరే కాకుండా తాగునీరే కాకుండా విద్యుత్ కూడా మనకి డెవలప్ అవుతుంటుంది పవర్ హౌసెస్ ద్వారా. అందువల్ల దీన్ని మల్టీ మల్టీపర్పస్ ప్రాజెక్ట్ అంటారు. అంటే కొన్ని ప్రాజెక్ట్స్ ఓన్లీ సాగు వరకే ఉంటాయి, కొన్నిటికి నీటి వరకే ఉంటాయి. కానీ ఇక్కడ సాగునీరు, తాగునీరు మరియు విద్యుత్ కూడా ప్రొడ్యూస్ అవుతుంది. ఇక్కడ మనకి రైట్ కెనాలు, లెఫ్ట్ కెనాలు మొత్తం కలిపి దాదాపు ఇరవై రెండు లక్షల ఎకరాలకి మనకి సాగునీరు అందిస్తున్నాము. ఎన్నో వేల ఎకరాలకి తాగునీరు చెరువులు కూడా నీళ్లు అందిస్తున్నాం అన్నమాట. ఇక్కడ మూడు పవర్ ప్లాంట్ యూనిట్స్ ఉన్నాయి. రైట్ కెనాల్ దగ్గర right canal, right power house ninety megawatts produce అవుతుంది. లెఫ్ట్ కెనాల్లో లెఫ్ట్ పవర్ హౌస్ అరవై మెగావాట్ ప్రొడ్యూస్ అవుతుంది. అదేవిధంగా main main canal power house ద్వారా మనకి ఎనిమిది వందల పది పది మెగావాట్స్ ప్రొడ్యూస్ అవుతుంది. దాదాపు అంతా కలిపి మనకి తొమ్మిది వందల అరవై మెగావాట్స్ ప్రొడ్యూస్ అయినటువంటి అతిపెద్ద రాతి కట్టడంతో నిర్మించిన నాగార్జున డ్యాము ఇది. మనము ప్రతి సంవత్సరం ఈ రోజు మనము ఫౌండేషన్ డే జరుపుకుంటూ దాన్ని గుర్తు చేసుకుంటూ ముందుకు జరుపుకుంటాం. మనకి ఇక్కడ మనం పనిచేయడానికి చాలా అదృష్టవంతం యాక్చువల్గా. అదే కాకుండా
Please.
ఇప్పుడు సిఐ ఖలీల్ గారిని రెండు నిమిషాలు మాట్లాడమంటున్నాం. సిఆర్పిఎఫ్ సిఐ.
మాట్లాడితే రాజకీయం ఉంటుంది, ఫార్మేటివ్గా ఉండాలి.
Good morning all of you. Actually ఈ ఈ రోజు శంకుస్థాపన దినోత్సవం అందరికీ శుభాకాంక్షలు. నేను ఈ చిన్న సందర్భం అంటే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఇదే డిస్ట్రిక్ట్ వాడిని. చిన్నప్పుడు మాకు ఇదే డ్యామ్ చూపించడానికి అని చెప్పేసి చిన్నప్పుడు స్కూల్ స్కూలింగ్ టైంలో ఎక్స్కర్షన్ అని చెప్పి తీసుకొచ్చారు మమ్మల్ని. అదే డ్యామ్ మళ్ళీ ఈ రోజు నేను అంటే సెక్యూరిటీ ఇన్ఛార్జ్గా ఉండడం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకు. అయితే డ్యామ్ వల్ల చిన్నప్పటి నుంచి మేము చూస్తూ చూస్తూ పెరిగాము. ఇప్పటికీ అంటే వేరే స్టేట్ వాళ్ళు ఛార్జ్ తీసుకున్నారు, వేరే స్టేట్ వాళ్ళు ఇక్కడ మాతో పాటు పనిచేస్తున్నారు. సో వాళ్ళకి స్టార్టింగ్ లో వచ్చినప్పుడు ఈ గొడవ, ఈ డ్యాము ఇదంతా ఏం అంటే వేరే స్టేట్ వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు కదా. మేము ఏంటంటే చిన్నప్పటి నుంచి ఎమోషనల్ టచ్ ఉంటుంది నాగార్జున సాగర్ అంటే. లోకల్ ఉండి ఏ చిన్న అంటే సెలవు దొరికినా ఏదన్నా ఇక్కడికే వచ్చేసే వాళ్ళం. ఫ్రెండ్స్తో కూడా కాలేజ్ టైంలో కూడా ఇక్కడికి వచ్చాము, ఇక్కడ చూసాము. అయితే ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి తర్వాత వాటర్ వచ్చిన తర్వాత ఆ ట్వంటీ సిక్స్ గేట్స్ తీసిన తర్వాత అర్థమైంది అసలు దీని ప్రాముఖ్యత, అంటే ఎంత ఎఫిషియన్సీ ఇది, ఎంత ఎంతవరకు ఇది ఇదని చెప్పేసి, ఎంతమంది వస్తున్నారు చూస్తున్నారు అని. ఒక రకంగా చెప్పాలంటే నాగార్జున సాగర్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మూడు రాజ్యసభ స్థానాలకి నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థులు ఏకగ్రీవం కానున్న ముగ్గురు సభ్యులు రాష్ట్ర అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తామని వెల్లడి. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా? పంట నష్టపోయిన రైతులకి పరిహారం ఎప్పుడు ఇస్తారు? ఎమ్మెల్సీ బొత్స సూటి ప్రశ్నలు. అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ ఈ నెల పదమూడున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, పోస్టర్లని విడుదల చేసిన పార్టీ నేతలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.